Hi friends, welcome back to my channel. Last వీడియోలో నేనైతే హోమ్ ఫుడ్స్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశామని చెప్పాను కదండి. చాలా బాగా రన్ అవుతుంది బిజినెస్ అయితే. మాకు ఆర్డర్స్ వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డు అయితే ఆర్డర్స్ వస్తున్నాయండి. ఆర్డర్ పైన మేమైతే డ్రై ఫ్రూట్ లడ్డు ప్రిపరేషన్స్కి అయితే స్టార్ట్ చేసేసాము. సో ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పీసెస్గా కట్ చేసేసి అయితే పెట్టుకోవాలండి. Almonds, cashews and pista and lion dates కూడా పీసెస్గా కట్ చేసేసుకొని పెట్టుకోవాలండి పక్కకి. మేమైతే లైన్ డేట్స్ సీడ్లెస్ తీసుకున్నామండి, సీడ్స్తో తీసుకోలేదు. సీడ్లెస్ లైన్ డేట్స్ అయితే తీసుకొని పీసెస్గా చేసేసుకొని అది కొంచెం మిక్సీలో పేస్ట్ చేసుకోవాలండి. మొత్తం పేస్ట్లా చేసేసుకోకుండా కొంచెం పీసెస్గా ఉండేటట్టు అయితే పేస్ట్ చేసుకొని తర్వాత ఒక బాండి పెట్టి అందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అయితే హోమ్ మేడ్ అండి, చెప్పాను కదా హోమ్ మేడ్ ఫుడ్స్ అని. సో మేము మా బాబుకి వాడే హోమ్ మేడ్ నెయ్యి అయితే వాటితోనే డ్రై ఫ్రూట్ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. నెయ్యి వేసుకున్న తర్వాత మనకి డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. దాని తర్వాత అలాగే లైన్ డేట్స్ కూడా కట్ చేసి పేస్ట్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత అందులో ఆల్మండ్స్, క్యాష్యూస్ ఇవన్నీ వేయించుకున్నాం కదా, అవన్నీ అందులో వేసేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. దాని తర్వాత అందులో ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయిన తర్వాత అందులో గసగసాలు అయితే వేసుకోవాలండి. గసగసాలు కూడా మనము ఫ్రై చేసిన గసగసాలు అయితే వేసుకోవాలి, డైరెక్ట్గా అయితే వేయకూడదు, లాస్ట్లో వేయాలండి. గసగసాలు వేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేసుకోవాలండి. ఒక 5-10 మినిట్స్ వరకు కొంచెం చల్లారేంత వరకు అయితే దాన్ని మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాన్ని అయితే బాల్స్లా చేసేయాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే డ్రై ఫ్రూట్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేయండి. నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్ చేసి మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. హోమ్ డెలివరీ అయితే అవైలబుల్గా ఉందండి. ఇంకా ప్యాకింగ్కి వచ్చేసి ప్యాకింగ్ చేసేసేసి మేమైతే ఇప్పుడైతే ఆర్డర్ అయితే హోమ్ డెలివరీ చేయబోతున్నామండి. Bye bye.